Abhishek బచ్చన్కి దూరంగా ప్రస్తుతం Aishwarya Rai ఉందా? భర్త అభిషేక్ బచ్చన్ అలాగే ఇంకా ఐశ్వర్య విడిపోయారా? అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీ ఎలాంటిదో, ఎంత పెద్దదో అందరికీ తెలుసు. అమితాబ్ బచ్చన్ తన భార్య జయా బచ్చన్, అలాగే తన కూతురు శ్వేత, అల్లుడు, అలాగే వాళ్ళ మనవరాళ్ళు, ఇంకా తన కొడుకు అభిషేక్తో కలిసి anant ambani పెళ్లికొచ్చారు. అందరూ కలిసి ఎంట్రన్స్లోనే గ్రూప్ ఫోటోకి దర్శనమిస్తారు. అక్కడ అభిషేక్ సోలోగా కనిపించడం అంటే ఐశ్వర్య తన కూతురు ఆరాధ్య కనిపించకపోవడమే మీడియా కంటికి చాలా ప్రముఖంగా వినిపించింది. సో చాలా మంది తమ పిల్లా పాపలతో అయితే వచ్చారు. అంతెందుకు, రామ్ చరణ్ తన ఒక సంవత్సరం వయసున్నటువంటి క్లింకారాని పెళ్లికి తీసుకుని వెళ్ళారు. అంతేకాకుండా ఉపాసనతో తన పక్కనే ఉండేలా పిలిచారు. రామ్ చరణ్ మీడియాకి సోలోగా ఫోటో ఇవ్వాలని అందరూ పిలిచినా లేదు నేను ఉపాసనతోనే ఫోటోలు దిగుతానంటూ చెప్పడం, ఆ తర్వాత ఉపాసన మీరు వెళ్ళండి అంటూ రామ్ చరణ్ని పక్కనకి పంపించడం, ఇవంతా చాలా అద్భుతంగా కనిపించింది. మనవాళ్ళు ఇలా ఉంటే వాళ్ళేంటో ఇలా ఉన్నారు. ముఖ్యంగా ఇండస్ట్రీలో బాలీవుడ్ టాప్ ఫ్యామిలీగా నిలిచే అమితాబ్ బచ్చన్ కోడలు Aishwarya Rai గురించి మనందరికీ తెలిసిందే. ఎంత ప్రపంచ సుందరి అయినా తన అత్త వాళ్ళ ఇంటిని సాటిస్ఫై చేయలేకపోయిందా అంటూ పాపం అంటూ అందరూ చెప్తున్నారు. ఒక అమూల్యమైనటువంటి ఒక కోడలిని వాళ్ళు మిస్ చేసుకున్నారంటూ అందరూ కూడా ఐశ్వర్య పక్కనే అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం వీళ్ళిద్దరికీ సంబంధించిన విషయాలే సంచలనంగా మారుతోంది. ఐశ్వర్య తన కూతురు ఆరాధ్య ఇద్దరు సపరేట్గా కనిపించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. సో బాలీవుడ్లో లెజెండరీ యాక్టర్గా ఆయనకి ఎంతో మంచి పేరుంది. ప్రపంచ సుందరి వాళ్ళ కుటుంబంలో నుంచి ఇప్పుడు వెళ్ళిపోయిందా అంటున్నారు. ప్రస్తుతం బాలీవుడ్ నెటిజన్స్లో మరి బచ్చన్ కుటుంబం నుంచి ఐష్ విడిపోయినట్టేనని ఇప్పుడు బలమైన రూమర్స్ అయితే వచ్చేసింది. తన భర్త అభిషేక్ బచ్చన్తో ఎక్కడా కనిపించని Aishwarya Rai తన co star Bollywood star hero Salman Khan కలిసి కనిపించింది. పైగా తనతో ఫోటో కూడా దిగింది. సల్మాన్ ఐష్కి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనే విభేదాలు ఉండేవి. ఐష్ని కొట్టినట్టు మానసికంగా టార్చర్ చేశారని మీడియాలో ప్రచారం కూడా అయింది. ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడా కలుసుకోను కూడా లేదు. కానీ దీంతో ఇప్పుడు భర్త అభిషేక్కి దూరంగా ఉన్న ఐశ్వర్య సల్మాన్తో దగ్గరగా ఉందా అంటూ ఫోటోలు అయితే వస్తోంది. మరి ఈ ఫోటోలన్నీ నిజమేనా లేదంటే ఫేకా అనేది చూడాలి. కానీ కట్ చేస్తే అభిషేక్ పక్కనే ఐశ్వర్య ఆరాధ్య కనిపిస్తుండడం విశేషం. మరి కొంచెం మేకప్కి టైం అయిపోయిందా? దీనిలోనే ఇంత రకాలైన రూమర్స్ వచ్చేసిందా? వామ్మో, ఈ మీడియా చాలా చెడ్డది సుమా అంటూ మరికొందరైతే అవాక్కైపోతున్నారు.